నాలుగు నెలల క్రితం తప్పిపోయి చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న శ్రీను అనే అభాగ్యుడిని తీసుకువెళ్లేందుకు తన సంబంధీకులు ఆశ్రమానికి వచ్చారు. ఎంతో కాలంగా దూరమైన తమ ఆప్తుడిని చూడగానే వారి కళ్ళు ఆనందంతో మెరిశాయి. అయితే కాలికి దెబ్బ తగిలి నిస్సహాయ స్థితిలో ఉన్న శ్రీనుకి సేవాశ్రమం వైద్యమందించగా కాలికి గాయం మాని సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నాడు. ఆశ్రమ నిర్వాహకులు సంతకాలు తీసుకుని శ్రీనుని వారికి అప్పగించారు.
మా షాప్ ఉంది. మా షాప్లో పది సంవత్సరాల నుంచి పనిచేస్తాడు ఈ సీను. దాదాపు నాలుగు నుంచి కనిపిస్తలేడు. కాలికి దెబ్బ తగిలితే గుడికి పోయి వస్తా అని చెప్పినాడు. అప్పటి నుంచి కనిపిస్తలేడు. చాలా దగ్గర చూసినాం మేము. మాకు ఇక్కడ చూస్తే మన ఇక్కడ వచ్చినాం. ఇక్కడ వస్తే మా మనిషి కనిపించినాడు. చౌటుప్పల్ల అమ్మ నాన్న ఆశ్రమం ఉందని మాకు తెలిసింది అని ఇక్కడ వచ్చి చూస్తే మా మనిషి ఉన్నాడు. మా మనిషి ఎప్పుడైతే దెబ్బ తగిలింది ఫస్ట్ నాలుగు కింద కాలుకి చాలా దెబ్బ అయింది. అప్పుడు ఇప్పుడు కొద్దిగా కాలు కూడా మంచిగా అయిపోయింది. వీళ్ళు మంచిగా చూసుకున్నారు. మా వాళ్ళకి చాలా మంచిగా అయిపోయినాడు, కేర్ అయిపోయినాడు. మేము తీసుకుపోదామని వచ్చినాం.
అనంతరం sri pinyalingeshwara swamy ని దర్శించుకుని స్వామికి అభిషేకం చేసి అర్చకుల ఆశీస్సులు పొంది వారి సంబంధీకులతో సంతోషంగా వెళ్ళాడు.